ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ అండి. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీ మీద హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్ ఇవి. ఇట్లా మీకు ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్ అనేది వస్తుందండి. పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు మీకు ఇట్లా హెవీ డిజైన్లో వస్తుంది, కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా సింపుల్గా డిజైన్ ఇస్తాము.
Hi friends, welcome back to Vihara Tarangini. ఈరోజు మనం మంగళగిరిలోని SKP handlooms నుంచి బ్యూటిఫుల్ cotton sarees చూపిస్తున్నానండి. ఈ సమ్మర్కి కంఫర్ట్గా రీజనబుల్ ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో మంచి cotton sarees చూపిస్తున్నానండి. వీడియో స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూసి మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ చేస్తారు. మరెందుకు ఆలస్యం, వెంటనే vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అనే బటన్ని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే మంచి మంచి వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చూస్తున్నప్పుడు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా షాప్ నేమ్ SKP handlooms. ఈ వీడియోలో మీకు మన దగ్గర ఉన్న cotton sarees చూపిస్తున్నాను అండి. ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ శారీ అండి. మంగళగిరి ప్యూర్ కాటన్ శారీ మీద హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్ ఇవి. ఇట్లా మీకు ఆల్ ఓవర్ శారీ ప్రింటింగ్ అనేది వస్తుందండి. పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి పళ్ళు మీకు ఇట్లా హెవీ డిజైన్లో వస్తుంది, కాంట్రాస్ట్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసరికి ఇట్లా సింపుల్గా డిజైన్ ఇస్తాము. ఇంకా ఆల్ ఓవర్ శారీ అంతా హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్ అండి ఇవి. ప్యూర్ మంగళగిరి కాటన్ మీద హ్యాండ్ డైయింగ్ ప్రింట్స్. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1150 పడుతుందండి. వీటిలో కలర్స్ ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను చూడండి. మీకు సింగిల్ పీస్ అయినా సరే కొరియర్ చేస్తాము. మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది వచ్చేసి వైట్ బేస్లో శారీస్కి మీకు టై అండ్ డై ప్రాసెస్లో ప్రింటింగ్ శారీస్ అండి ఇవి. కంప్లీట్ వైట్ బేస్డ్ శారీని ఇట్లా టై అండ్ డై ప్రాసెస్లో మీకు ఇలా కలర్స్లో చేంజ్ చేస్తారు. డిఫరెంట్ డిఫరెంట్ ప్రింటింగ్ ప్యాటర్న్స్లో కన్వర్ట్ చేస్తారు. మీకు ఇందులో వచ్చేసి 4 డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ కూడా నేను వీడియోలో చూపిస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే బుక్ చేసుకోండి. చాలా స్మూత్గా ఉంటుందండి మెటీరియల్ అయితే, చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. మీకు ఇవి చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా కట్టుకోవచ్చు. మీకు పెట్టుబడులకు కూడా పెట్టినా కూడా చాలా గ్రాండ్గా ఉంటాయి ఈ శారీస్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ చేస్తాం. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ కాన్సెప్ట్లో pure cotton sari. All over మీకు చెక్స్ వస్తుందండి. ఇలా చెక్స్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్ వస్తాయి. మీకు ఏదైతే చెక్స్ ఉందో అదే పళ్ళు బ్లౌజ్ వస్తుంది. చూడండి, కాంట్రాస్ట్లో ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ మీకు ఇట్లా వస్తుందండి. పళ్ళులో మీకు చెక్స్తో పాటు స్ట్రైప్స్ కూడా ఉంటాయి. ఆల్ ఓవర్ శారీ మీకు ఇట్లా చెక్స్ వచ్చేస్తాయి వితౌట్ బార్డర్. ఇవి జరీ ఏమి ఉండదండి వీటికి. Pure handloom, pure Mangalagiri cotton అండి ఇది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 1400 పడుతుంది.
వీటిలో మన దగ్గర ఒక 15 to 20 colours అయితే ప్రజెంట్ రెడీ ఉన్నాయి. అవన్నీ నేను వీడియోలో చూపిస్తున్నాను అండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్లో మెసేజ్ చేయండి. చూడండి, ఇవన్నీ కూడా మంచి కలర్ చార్ట్ అయితే ఉంది మన దగ్గర. అన్నీ కూడా డైరెక్ట్ కలర్సేనండి, ఏమి కలర్ కాన్సెప్ట్ అయితే ఇందులో లేదు. అన్నీ కూడా డైరెక్ట్ కలర్ టు కలర్ నేసిన శారీసే, వితౌట్ బార్డరు. మీకు జరీ బార్డర్ లేకుండా ఉంటాయి. జస్ట్ మీకు థ్రెడ్తోనే కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. శారీస్ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. మంగళగిరి కాటన్ అంటేనే మీకు లైట్ వెయిట్ వస్తాయి. మీకు ఏంటంటే చాలా సమ్మర్లో చాలా బాగుంటాయండి శారీస్. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఈ కలర్ చూడండి, ఇది వచ్చేసి మీకు కలర్ కూడా లక్స్ గ్రీన్కి బ్రిక్ రెడ్ అండి. బ్రిక్ రెడ్ కాన్సెప్ట్లో వచ్చింది కలనేత పళ్ళు బ్లౌజ్. ఇది వచ్చేసి మీకు పింక్ కలర్ కాన్సెప్ట్. ఇది ఒకటే ఇందులో కొంచెం డిఫరెంట్ సింగిల్ చెక్ వస్తుంది. రిమైనింగ్ అన్నీ కూడా ఇట్లా మీకు మల్టీ చెక్స్తో వస్తుందండి. శారీ ప్రైస్ 1200. మీకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ చేస్తాము, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ చూద్దామండి. ఇది మంగళగిరి ప్యూర్ కాటన్లోనే జరీ బార్డర్ శారీస్. ఇవి కింద సైజ్ వచ్చేసి మీడియం సైజ్ ఉంటుంది బార్డర్, పైన స్మాల్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మీకు సింగిల్ కలర్ వస్తుందండి ఈ శారీ. దీని పళ్ళు చూద్దాము. ఇది వచ్చేసి శారీ టిష్యూ పళ్ళు వస్తుందండి శారీకి. ఇంకా బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్గా వస్తుంది. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. శారీ ప్రైస్ వచ్చేసి 1500 పడుతుందండి. సింగిల్ పీస్ అయినా ఇస్తాము, ఫ్రీ షిప్పింగ్తో కొరియర్ ఉంటుంది. ఎవరికైనా నచ్చితే వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఈ కలర్స్ కావాలంటే మళ్ళీ టైం పడుతుంది కాబట్టి వీలైనంత త్వరగా బుక్ చేసుకోండి. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కాటన్ ఫుల్ డిమాండ్ ఉందండి. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇందులో మీకు అన్నీ కూడా గోల్డెన్ జరీ వీవింగ్లోనే వస్తాయి. టిష్యూ పళ్ళు అండి. ఈ శారీకి హైలైట్ ఏంటంటే టిష్యూ పళ్ళు. మీకు కాటన్ శారీకి టిష్యూ పళ్ళు వస్తుంది. మీరు దీనికి ఏంటంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి లుక్, శారీ అవుట్ లుక్. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఇది వచ్చేసి వైట్ కలర్లో ఉందండి. అలాగే ఇది గ్రే. ఇందులో మీకు వచ్చేసి ఒక 30 కలర్స్ అయితే ప్రజెంట్ రెడీగా ఉన్నాయి. మీకు సింగిల్ పీస్ అయినా ఇస్తాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. అలాగే మీకు బల్క్లో కావాలన్నా సప్లై చేస్తామండి. ఇంట్లో అమ్ముకునే వాళ్ళు కానీ షాప్స్ వాళ్ళు కానీ ఉంటే కాంటాక్ట్ చేయండి. మీకు అమ్ముకునేదానికి వీలు కానీ సప్లై చేస్తాము. రేట్స్ అన్నీ కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. అలాగే మాకు రిటైల్ కూడా ఉంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలన్నా కూడా విజిట్ చేయొచ్చండి. మా షాప్ నేమ్ ఎస్కేపీ హ్యాండ్లూమ్స్, పాత మంగళగిరి కూరగాయల మార్కెట్ దగ్గర ఉంటుంది. చూడండి, ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. ఏదైనా శారీ అర్థం కాకపోతే మీరు వాట్సాప్లో అడగండి, ఓపెన్ పిక్స్ కానీ వీడియోస్ కానీ పంపిస్తాము, మీకు ఈజీగా అర్థమవుతుంది శారీ ఏంటనేది. ఇది వచ్చేసి మంగళగిరి ప్యూర్ కాటన్ శారీ అండి. Pure handloom item with zari borders, running pallu blouse. Sari price వచ్చేసి 1500.